అశ్వాపురం మండలంలోని దోసపాటి రంగారావు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన తెలంగాణ ప్రజా ప్రభుత్వ ఇందిరా మహిళా శక్తి రేవంతన్న కానుక చీరల పంపిణీ కార్యక్రమాన్ని తరలివచ్చిన మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని మహిళలకు గౌరవం, శక్తి చేకూర్చే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు సామాజిక అభివృద్ధికై ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందేలా ప్రజలకు చేరవేయాలని అన్నారు.
మండలంలో ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమాన్ని మనం ఇక్కడ ప్రారంభం చేసుకొని ఈ మండలంలో ఉన్నటువంటి 68 గ్రామాల్లో ఉన్నటువంటి మన ఆడబిడ్డలందరికీ ఇందిరమ్మ చీరలు పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి ఆడబిడ్డకి 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఆడబిడ్డకి కూడా ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం ఉంటుంది. ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్న సందర్భంలో కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మండల మహిళా సమాఖ్య అధ్యక్షురాలు కుందా సునీత గారు, అదేవిధంగా మన అగ్రికల్చర్ ఆఫీసరు ఏడిఏ తాతారావు గారు, మన డిటి అనుష గారు, డిఆర్డిఏ ఏపిఎం ఎం నాగార్జున గారు, ఎంపీఓ ముత్యాలరావు గారు, ఇంకా ఈ నెల 19వ తారీఖున, 19వ తారీఖు అంటే ఇందిరాగాంధీ గారు జయంతి సందర్భంగా హైదరాబాద్లో ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా మహిళలకు ఇందిరమ్మ చీరలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలు కోరిగంటి లక్ష్మయ్య గారు, మన సిఐ అశోక్ రెడ్డి గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి రమేష్ గారు, రాఘవులు గారు, కొండలరావు గారు, రమేష్ గారు, మన ఆదికేశవరెడ్డి గారు, కొమ్మరెడ్డి అక్కలకు, నా చెల్లెళ్లకు ఈ రోజున ఇందిరమ్మ మహిళా శక్తి పథకంలో భాగంగా ఇందిరమ్మ చీరలు ప్రారంభ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి అక్కకి, ప్రతి చెల్లెకి పేరు పేరున నా తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.